ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్ కోసం టీమిండియా ముమ్మరంగా సాధన చేస్తోంది. జూన్ ఇరవై నుంచి లీడ్స్ వేదికగా జరిగే తొలి టెస్టులో ఈ సిరీస్కు తెరలేవనుంది. అయితే ఈ మ్యాచ్కు గనక ముందు చూసినట్టయితే కఠోరమైన ప్రాక్టీస్ సెషన్స్ను మన భారత జట్టు ఆడుతోంది. ఈ ప్రాక్టీస్ మ్యాచ్ను బీసీసీఐ అత్యంత గోప్యంగా ఉంచింది. ఎందుకంటే ఏ జట్టుతో ఇంట్రాస్క్వాడ్ ప్రాక్టీస్ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్ ప్రత్యక్ష ప్రసారం లేదు. అయితే ఇక స్థానిక మీడియాతో పాటు అభిమానులు కూడా అనుమతించడం లేదు. ఇక ఐదు టెస్టుల సిరీస్కు సంబంధించిన వ్యూహాలు గోప్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే క్లోజ్ డోర్స్ మధ్య ఈ సిరీస్ను గంభీర్ ప్లాన్ చేశాడు. అయితే నాలుగు రోజుల నాలుగు రోజుల పాటు మూడు వందల అరవై ఓవర్ల పాటు ఈ మ్యాచ్ నిర్వహించనున్నారు. అయితే ప్రత్యక్ష ప్రసారం లేకపోవడంతో ఈ మ్యాచ్కు సంబంధించిన అప్డేట్స్ చాలా వరకు లేట్గానే అప్డేట్ అవుతున్నాయి. అయితే తొలి రోజు ఆటకు సంబంధించి కొన్ని విషయాలను బీసీసీఐ సోషల్ మీడియాలో పంచుకుంది. టీమిండియా నయా టెస్ట్ కెప్టెన్ శుభ్మన్ గిల్తో పాటు వెటర్నర్ బ్యాటర్ కే.ఎల్.రాహుల్ ఈ ప్రాక్టీస్ మ్యాచ్లో హాఫ్ సెంచరీలు సాధించారంటూ బీసీసీఐ ట్వీట్ చేసింది. శార్దూల్ ఠాకూర్ అత్యధ అత్యధికమైన వికెట్లు తీసినట్టు పేర్కొంది. అయితే గిల్, రాహుల్ ఎన్ని పరుగులు చేశారు అంటే ఒకళ్ళు యాభై ఎనిమిది, ఇంకొకళ్ళు యాభై ఆరు. ఈ ఇద్దరి పరుగులు ఇలా ఉన్నాయి. ఇక గంభీర్ మార్క్ కోచింగ్లో భాగంగా ఈ మ్యాచ్ను గోప్యంగా నిర్వహిస్తున్నారని అర్థమవుతోంది. భారత్ ఏ భారత జట్టులోని ఆటగాళ్లు రెండు జట్లుగా విడిపోయారు. భారత ఏ జట్టుకు రుతురాజ్ గైక్వాడ్ సారథ్యం వహించినట్టు సమాచారం. అయితే మ్యాచ్కు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.